Vikarabad జిల్లా Dudhyal మండల కేంద్రంలో శ్రీ శ్రీ జగద్గురు రాములు గారి శిష్యులైన శ్రీ శ్రీ రామ బ్రహ్మానంద స్వామి ఆధ్వర్యంలో ఉచిత కంటి జనరల్ వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో doctor Ravindra Yadav, doctor Kannoji Venkateswarlu, doctor Vidya, A N M Ramulamma, Shri Geetha Gnana Gurubhakta Mandali సభ్యులు మరియు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
పని చేసిన అది మేము ఎందుకు చేస్తున్నాం అప్పటి నుంచి అంటే, ప్రతి సంవత్సరము మా గురించి మేము గొప్ప చెప్పుకోవద్దు, కానీ నేను పోయి M S Reddy Lions Club L V Prasad వారి వారిని సంప్రదించి వాళ్ళ చైర్మన్తో మాట్లాడాను. మొన్న పోయి ఖచ్చితంగా పోయి నేను డిసెంబర్లో ప్రతి సంవత్సరం డిసెంబర్లో పోతే ఒకసారి నేను గురువుగా, అంతకుముందు లయన్స్ క్లబ్ వాళ్ళు రామరెడ్డి వాళ్ళు చేసేవాళ్ళు. ఆయన రామరెడ్డి వారు శరీరం పరమపదించిన తర్వాత లయన్స్ క్లబ్ వాళ్ళని ఆశ్రయిస్తే గురువు గారే ఇక్కడికి వచ్చారా అని వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇచ్చి, మీరు ఇక్కడికి అడగడం ఏంటండి, నేనే చేస్తాను స్వయంగానే. అప్పటికప్పుడు విత్ ఇన్ రెండు రోజుల్లో మా మైలారంలో క్యాంప్ పెట్టేసి క్యాంపులో సక్సెస్ఫుల్ చేశారు మన ఎల్వి ప్రసాద్ వాళ్ళు. అక్కడి నుంచి కంటిన్యూ అయిన ఇప్పటిదాకా నడుస్తూనే ఉంది. ఇంకొకటి మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పటి వరకు దాదాపు మూడు వందల మంది దాకా కంటి ఆపరేషన్ చేయించారు. చేయించినాక ఏనాడు ఒక్కటి కూడా ఫెయిల్ కాలేదు. ప్రతి ఒక్కరు కూడా అన్ని సక్సెస్ఫుల్ అవుతున్నారు. మరి డాక్టర్లు వీళ్ళు కూడా మందులు ఇస్తున్నారు. డాక్టర్ గారే మందులు ఇస్తే ఆ మందులు తీసుకొని వస్తాం. మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు, కాళ్ళ నొప్పులు, కళ్ళ నొప్పులు ఉంటే వాళ్ళు మెడిసిన్ ఇచ్చిన వాళ్ళు అయ్యో బాగైంది స్వామి అని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ వీరి సహాయంతో పాటు భగవంతుని అనుగ్రహం ఉంటుంది మనకు. ఒకటే, కంటి ఆపరేషన్లు చేపించుకునే వాళ్ళు దయచేసి వినండి, మీరు బెంగపడొద్దు. వీళ్ళ ఈరోజు తీసుకొని పోతారు. చైర్మన్ గారు ఏం చెప్పారంటే, మీ చేతనైతే ఎంతమంది తీసుకొస్తే అంతమంది తీసుకురా, నేను కంటి ఆపరేషన్ చేపిస్తా అన్నారు. సరే సార్ తీసుకొని వస్తానని చెప్పి వాళ్ళకి మాట ఇచ్చి తీసుకొని వచ్చాను. మీరు ఇందాక సార్ చెప్పారు, డిసిప్లిన్గా మీరు లైన్గా పోతుంటారు, మా వాళ్ళు తీసుకుపోతారు, చేయిస్తారు, మళ్ళీ మిమ్మల్ని కూర్చోబెడతారు, బండి ఎక్కిస్తాము, మీకు ఫుడ్ ఉండడానికి ఏదానికి దేనికి కొదవ ఉండదు, అన్ని ఏర్పాట్లు చేస్తాము. మళ్ళీ ఎల్లుండి గురువారం తీసుకొచ్చి ఇదే గ్రామంలో వదిలిపెడతారు. రెండు బ్యాచ్లు అయినా కూడా బెంగపడద్దు. లాస్ట్ ఇయర్ నేను లగచర్లలో ప్రోగ్రాం పెడితే యాభై మంది అయ్యారు, ముప్పై మంది నలభై మంది అయ్యారు. వాళ్ళు ఇరవై మందిని ఎక్కిస్తే పోయేటప్పుడు బండి.